KTV RK news కి స్వాగతం. కుల ధృవీకరణ మంజూరులో ఇబ్బందులు తొలగించాలి. రఘు రామనాథ కమిటీ సిఫార్సులు అమలు చేయాలి. ప్రభుత్వానికి రాష్ట్ర సూర్యబలిజ సంఘం విజ్ఞప్తి. సూర్యబలిజ సామాజిక వర్గానికి కుల ధృవీకరణ పత్రాలు మంజూరు విషయంలో ఎదురవుతున్న ఇబ్బందులను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ సూర్యబలిజ సంఘం ప్రభుత్వాన్ని కోరింది. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా గల అనుపమ ఫంక్షన్ హాల్లో శనివారం ఆంధ్రప్రదేశ్ సూర్యబలిజ సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర సంఘం అధ్యక్షులు మద్దెల కైలాస్ బాబు, సంఘం విశాఖ జిల్లా కార్యదర్శి మద్దెల వీరభద్రరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి గూడూరు వెంకట కొండల మోహన్ రావులు మాట్లాడుతూ సూర్యబలిజ సామాజిక వర్గం సంస్థలపై ప్రభుత్వం వేసిన రఘు రామనాథ కమిటీ సిఫార్సులను అమలు చేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. సూర్యబలిజల పోరాట ఫలితంగా తమ సామాజిక వర్గానికి కుల ధృవీకరణ పత్రాలను సూర్యబలిజ పేరుతో ఇవ్వాలని గత ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగిందన్నారు. అయితే సూర్యబలిజగా ధృవీకరణ పత్రం ఇస్తున్నప్పటికీ బ్రాకెట్లో కళావంతులు గరికగా పెట్టడం దురదృష్టకరమన్నారు. కుల ధృవీకరణలో కళావంతులు గరిక పదాలను తొలగించాలని కోరారు. సూర్యబలిజలు దేవాలయాలతో అనుబంధమై ఉంటారని, కావున వారికి దేవాలయాల కమిటీలలో సముచిత స్థానం కల్పించాలన్నారు. పేదరికంలో ఉన్న సూర్యబలిజలకు ప్రత్యేకంగా రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. సూర్యబలిజలకు సంబంధించిన భూముల సమస్యలను పరిష్కరించాలన్నారు. సూర్యబలిజల కులగణన చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సూర్యబలిజలు 2 లక్షల జనాభా ఉన్నారని, అయితే ప్రభుత్వం 50,000గా లెక్క చూపుతుందన్నారు. సూర్యబలిజల కులగణన తమ సంఘం తరపున నిర్వహిస్తామని, ప్రభుత్వం ఆమోదించి జనాభా ప్రాతిపదికన సంక్షేమ పథకాలను అమలు చేయాలని కోరారు. సూర్యబలిజ మహిళల ఆర్థిక అభివృద్ధికి సబ్సిడీతో కూడిన రుణాలను, సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రఘు రామనాథ కమిటీ సిఫార్సులను అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీని నెరవేర్చాలని కోరారు. గత ప్రభుత్వంలో సూర్యబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన విధంగానే తమ సామాజిక వర్గానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఆ కార్పొరేషన్ ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని కోరారు. టీడీపీ ఎన్నికల ముందు సాధికార కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, దాని స్థానే కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని కోరారు. సూర్యబలిజలంతా సమిష్టిగా ఉండి డిమాండ్ల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమావేశంలో సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దాసరి కేశవులు, రాజమండ్రి సంఘం అధ్యక్షులు సరిదే రాయుడు, కార్యదర్శి కెవి సత్యనారాయణ, కోశాధికారి అంటుమూరి శ్రీనివాసరావు, అడ్వైజరీ బోర్డు సభ్యులు KVV Prasad, doctor K Muralimohan, Kali Srinivas, Surya Balija corporation మాజీ డైరెక్టర్ కాళీ చిన్ని, వివిధ జిల్లాల నుండి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూర్యబలిజ సంఘీయులలో ఐకమత్యాన్ని పెంపొందించడానికి ఈ ఐక్య వేదికని రాజమహేంద్రవరంలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి సభ్యులు ఇచ్చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సూర్యబలిజ సంఘీయులు రాష్ట్రంలో వివిధ రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. దానిలో ప్రధానమైనటువంటిది సూర్యబలిజ అనేటువంటి పేరుతో మాకు కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయడంలో జరుగుతున్నటువంటి ఇబ్బంది. గతంలో ప్రభుత్వం చాలా స్పష్టంగా కేవలం సూర్యబలిజ అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని పేర్కొన్నప్పటికీ గత కొంతకాలం నుండి సూర్యబలిజ అనేటువంటి పేరుతో పాటు వితిన్ the బ్రాకెట్స్లో కళావంతులు, గణిక అనేటువంటి పేర్లతో ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లను జారీ చేయడం చాలా బాధాకరం, దురదృష్టకరం. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ సూర్యబలిజ సంఘీయులు అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సూర్యబలిజ సంఘీయులకి దేవాలయాలతో ఎక్కువ సంబంధం ఉన్నది. ఈ దేవాలయ కమిటీలలో కూడా సూర్యబలిజ సంఘీయులకి సముచితమైనటువంటి ప్రాధాన్యతని ఇవ్వాలి అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బ్రాహ్మణులకి మిగిలినటువంటి కొన్ని కులాల వారికి ఏ విధంగా అయితే దేవాదాయ కమిటీలలో మీరు సభ్యత్వాన్ని ఇస్తున్నారో అదేవిధంగా ఈ వర్గానికి చెందినటువంటి సూర్యబలిజ సంఘీయులకు కూడా ప్రత్యేకంగా సభ్యత్వాన్ని ఇవ్వాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మాలో ఉన్నటువంటి నిరుపేద మహిళల్ని గుర్తించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వాలి. అదేవిధంగా జస్టిస్ రఘునాథరావు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని ఇంతవరకు ప్రభుత్వాలు ఏవి అమలుపరచలేదు. కాబట్టి వెంటనే జస్టిస్ రఘునాథరావు కమిటీలో నివేదికలోని అంశాలను పరిగణలోనికి తీసుకుని ఆ నివేదికలోని అంశాలను వెంటనే అమలుపరిచే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గూడూరి వెంకటకొండల మోహన్ రావు, జీవికే మోహన్ రావు అనే పేరుతో పిలుస్తారు అందరూ. ఈ సంఘంలో అనేక సంవత్సరాల నుంచి, 50 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఈ సూర్యబలిజ పేరు రావడానికి మా పెద్దలు ఎంతో కష్టపడి తీసుకొచ్చారు, పేరు మార్పు తీసుకొచ్చారు, సమాజంలో ఒక గౌరవమైన స్థానాన్ని కల్పించారు. ప్రభుత్వమే ఇంకా ఈ సూర్యబలిజ కులానికి కావాల్సిన వనరులకు చేకూర్చబోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 2012వ తేదీ 12వ సంవత్సరంలో high court judge, retired judge గారు రఘునాథరావు కమిషన్ వారు వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. ఈ జిల్లాలో కాకినాడ హెడ్ క్వార్టర్స్ గాను, తర్వాత తాటిపాక, మురమండ గ్రామాల్లో చూసి అక్కడ వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ చూసి చక్కటి రిపోర్ట్ తయారు చేశారు రఘునాథరావు గారు. కానీ 2012లో ఆయన తయారు చేసినటువంటి రిపోర్టు ఆనాటి ప్రభుత్వం వేదిక మీదకి వెళ్ళినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా అది అమలు జరగకపోవడం మా అందరి దురదృష్టం. ముఖ్యంగా ఏంటంటే ఈ గత ప్రభుత్వం మేనిఫెస్టోలో మా సూర్యబలి కులానికి ఏమందంటే రఘునాథరావు కమిషన్ ఏదైతే సూచించి ఆ 15 అంశాలు పెట్టారో అవి ఖచ్చితంగా అమలు జరుగుతాయని ఒక హామీ ఇచ్చారు. దాంతో మాకు కొండంత బలం చేకూరింది. అది కంపల్సరిగా వాళ్ళు అమలు జరపాలని, తద్వారా ఈ సూర్యబలి కులంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మా వంతు సంఘపరంగా మేము కృషి చేస్తామని చెప్పి హృదయపూర్వకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పనిసరిగా మా దయించి మాకు మేముగా సంస్కరించబడి ఈ సమాజంలో ఒక గౌరవస్థానం తెచ్చుకున్న మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి తప్పనిసరిగా వనరులు కల్పిస్తే ప్రభుత్వానికి మేము ఎల్లవేళ విధేయతగా ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం.
అయినటువంటి నేను సూర్యబలిజ కులానికి చెందినవాడిని. నేను మీ ప్రెస్ ముందుకు వచ్చి నేను చెప్పే నా నివేదన ఏమిటంటే, ప్రభుత్వం వారికి కానీ మన ప్రజానికానికి కానీ మాకు కులగణనలు జరగలేదు ఇప్పుడు వరకు. మా కులం యాక్చువల్గా అయితే 2 లక్షల మంది సుమారుగా ఉంటారు. కానీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి లెక్కలు కనీసం 50,000 మందినే చెప్తున్నారు. కాబట్టి మేము ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటుంది ఏంటంటే, మొత్తం యావర్ రాష్ట్రం అంతటికీ కూడా మేము కులగణన చేసుకొని మా తాలూకు నమోదుని మేము 2 లక్షల మంది కంటే పైచిలుకున్నామని తెలియజేస్తాం. దాని ప్రకారంగా ఆ నిష్పత్తిలో మాకు రావాల్సిన బీసీ కమిషన్లో రావాల్సిన రిజర్వేషన్ని మాకు ప్రభుత్వం కావాలి అన్నది మా అభ్యర్థన. At the same time one man commission అనేది మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం రాకమునుపే మాకు వన్ మ్యాన్ కమిషన్ని మేనిఫెస్టోలో పెట్టి మాకు అందజేస్తానని చెప్పడం జరిగింది సభాముఖంగా ఆంధ్రప్రదేశ్లోని మాటల్లోని. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి మా తాలూకా వన్ మ్యాన్ కమిషన్ని మాకు కావాల్సిందిగా మా అభ్యర్థన. ఇది మేము డిమాండ్ అని కూడా అనొచ్చు, కానీ మా అభ్యర్థన అని చెప్తే మీరు మమ్మల్ని బాగా గుర్తిస్తారనేది ఉద్దేశం. ఇకపోతే మాకు డెవలప్మెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. గత ప్రభుత్వం కూడా మాకు 13 మంది డైరెక్టర్లని ఒక చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కూడా ఇప్పుడు ఇంకొక కులంతో మమ్మల్ని కలపకుండా మాకు సూర్యబలిజగా ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాం. దానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాకమునుపు సాధకారక కమిటీ అని ఒకటి వేశారు. దాని గొడుగు కిందే వారు ఏ వరకు అయితే రికమెండ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్టర్లుగా, చైర్మన్లుగా మీరు చేసి మా కులాన్ని బాగా గుర్తించవలసిందిగా మేము కోరుచున్నాం.